RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కొన్ని విధానాలు తెలుసుకోవడానికి, అంటే నిజ నిజాలు తెలుసుకోవడానికి ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని కూడా ఒక సాధన ఉంటుంది. ఈ సాధన ప్రక్రియ ఎలా చేయాలో కూడా విధానం చెప్తాను. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానంతో పాటు కూడా ప్రత్యేకంగా కొన్ని నియమనిష్టలు కూడా ఉన్నాయి. ఈ మంత్రాన్ని 41 రోజు సాధన చేయాలి. ఈ 41 రోజు సాధనలో బ్రహ్మచర్య పాటించాలి, ఒకటే పూట భోజనం చేయాలి, చాలా నిష్టగా ఉండాలి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 1008 సార్లు మీరు మంత్రాన్ని జపం చేయాలి. 1008 సార్లు జపం చేస్తే అప్పుడు మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ 41 రోజు తర్వాత ఈ మంత్రానికి ఉన్న ప్రాముఖ్యత, విధి విధానం కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని స్వప్నంలో నిజం తెలుసుకోవడానికి, అంటే ఎదుటి వ్యక్తి గురించి నిజమా అబద్ధమా, వాళ్ళు చెప్పేది నిజమేనా కాదని తెలుసుకోవడానికి, నిజంలో తెలుసుకునేది, నిజంలో స్వప్నంలో నిజం తెలుసుకునే మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు పడుకునే ముందు ఈ మంత్రసిద్ధిని పొందిన తర్వాత మీరు రాత్రి సమయంలో పడుకునే ముందు ఈ మంత్రాన్ని మీరు 1008 సార్లు కానీ మీరు చేసిన తర్వాత మీరు పడుకుంటే అవతల వ్యక్తి గురించి వాళ్ళు చెప్పేది నిజమా కాదని తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది నిజ నిజాల గురించే ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చాలా గొప్ప మంత్రం ఇది. ఇది చాలా జాగ్రత్తగా మీరు చేసుకుంటే మీకు స్వతహాగా నిజం తెలుసుకునే ఒక మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా 41 రోజు మాత్రం సాధన చేయాలి, నిష్ఠగా ఉండాలి, చాలా బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. కానీ విధి విధానంగా కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి. ఆ పద్ధతులు పాటించుకుని చేస్తే ఈ మంత్రసిద్ధి కలుగుతుంది. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. ఈ మంత్రాన్ని కూడా మీరు బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగానే మీరు చేయాలి. మీరు ఉదయము సాయంత్రం 2 సార్లు చేస్తే మంచిది. మీకు వీలైతే చాలా అంటే చాలా వీలైతే రాత్రి సమయంలో 10 తర్వాత 10 నుంచి 11:30 మధ్యలో చేయండి. లేదు అనుకుంటే 11:30 నుంచి 12 మధ్యలో చేస్తే ఇంకా మంచిది. లేకుంటే 10:30 నుంచి 11:30 మధ్యలో చేయండి. లేదా మీకు ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. ఈ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధని రాసుకోండి. స్వప్నంలో మాత్రం నిజం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది, స్వార్థపూరితమైన దాని గురించి కాదండి. నిజ నిజాలు తెలుసుకోవడానికి, మీకు నిజమేదో అబద్ధమేదో తెలియడానికి ఈ మంత్రాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా విని మీరైతే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోండి, సిద్ధి పొందండి. మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ మంత్రాన్ని. నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి.
ఓం స్వప్నవలోకిని సిద్ధిలోచని స్వప్నే కదాయ స్వహ. ఓం స్వప్నవలోకిని సిద్ధిలోచని స్వప్నే కదాయ స్వహ. ఓం స్వప్నవలోకిని సిద్ధిలోచని స్వప్నే కదాయ స్వహ. ఈ మంత్రాన్ని 1008 సార్లు మీరు చేసిన తర్వాత సిద్ధి కలుగుతుంది. 41 రోజు సాధన చేయాలి. 41 రోజు బ్రహ్మచర్యం పాటించాలి. చాలా నిష్ఠగా ఉండాలి. నిష్ఠగా ఉండాలి. మీరు ఒక పూట భోజనం చేయాలి, నిష్ఠగా ఉండాలి, కింద పడుకోవాలి. ఇది మీరు విధానం చేసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఈ మీరు నిజ నిజాలు తెలుసుకోవడానికి ఈరోజు ఇవ్వడం జరిగింది ఒక మంత్రాన్ని. మీకు ఇలాంటి మంత్రాల గురించి ఏమైనా అడగాలనుకున్నా, మీకు జాతక రీత్యాల గురించి అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దీనికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.